హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు మరొక మంచి రెసిపీ అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటంటే తెలంగాణ స్పెషల్ రెసిపీ అండి. ఇది అటుకులు అలాగే మురమురాలతో చేసే చుడవ. ఇది మనము ఎక్కడికైనా బయటికి లాంగ్ జర్నీలో 2-3 రోజులు బయటికి వెళ్ళి మనము ట్రిప్ కోసం అలా వెళ్తుంటాం కదా, అలా వెళ్ళినప్పుడు అక్కడ ఫుడ్ నచ్చక మన ఫుడ్ ఏదైనా మంచిగా ఉంటే బాగుండు తిందామనిపిస్తుంది అని చాలా సార్లు చాలామంది కనిపించే ఉంటుంది. అలా ఆ ఫీలింగ్ ఏమీ లేకుండా కూడా మనం కనుక ఇవి కనుక చేసుకొని వెళ్ళామంటే మనం ట్రిప్ అంతా కూడా బయట ఫుడ్ నచ్చకపోయినా కానీ ఇవి తినేసి అయితే ఉండేసేయచ్చు, అంత టేస్ట్గా ఉంటాయి. అది మరమరాలతోటి అలాగే అటుకులతోటి అయితే ఈరోజు ఇది మా ఫ్రెండ్ చేస్తుంటే నేనైతే వీడియో తీసాను. ఇవి తను చాలా బాగా చేస్తుంది, మాకు చాలా బాగా నచ్చాయి. అందుకే నేను ఇది ఈ రెసిపీ తీసుకుంటానని తన చేత ప్రత్యేకంగా అయితే చేయించాను. దీనికోసం ఎక్కువ మొత్తంలో వెల్లుల్లి రెమ్మలు ఒలిచి పెట్టుకోవాలి. అలాగే కారానికి తగినంత పచ్చిమిర్చి, అలాగే దీంట్లో వాముని యాడ్ చేయాలి. వాముని యాడ్ చేసి ఈ మూడు కచ్చా పచ్చాక బాగా దంచుకోవాలి. అప్పుడు వీటి ఫ్లేవర్ అనేది మనకి మనం తాలింపులో అట్లా వేసుకున్నప్పుడు టేస్ట్ బాగుంటుంది. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో వేరుశనగపప్పు వేసుకొని ఇవి కొంచెం చిట్లేంత వరకు సిమ్లో పెట్టి వేయించుకోవాలి. బాగా లోపల దాకా వేగితేనే ఇవి మనకి మధ్య మధ్యలో ఈ మరమరాల్లో తగులుతూ క్రంచీగా చాలా బాగుంటాయి. ఈ మరమరాలు కూడా లూజ్గా కాకుండా ప్యాకెట్లో ఉన్నవి తీసుకోండి, అప్పుడు మనకి ఈ మరమరాలు కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి. తర్వాత అదే ఆయిల్లో పుట్నాల పప్పు, ఎండు శనగపప్పు అంటారు కదా, వాటిని కూడా వేసి ఎక్కడ మాడిపోకుండా వేయించుకొని ఈ మరమరాల్లోనే వేసేసుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లో కొన్ని చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి ఈ పచ్చిమిర్చిలో ఉన్న తేమంతా పోయిందాక దీన్ని బాగా వేగనివ్వాలి. ఈ పచ్చిమిర్చి వేగేటప్పుడే ఇందులో కొంచెం సాల్ట్ని యాడ్ చేయండి. మనకి మధ్యలో తగులుతున్నప్పుడు మనకి పచ్చిమిర్చి అనేది తింటున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. తర్వాత మనము బిర్యానీ కనుక ఆనియన్స్ని ఎలా వేయించుకుంటాం, ఫ్రైడ్ ఆనియన్స్ అలా వచ్చేంత వరకు సిమ్లో పెట్టి ఆనియన్స్ని వేయించుకుందాము. ఈ పక్కన మరో పక్కన తాలింపు పెట్టి కొంచెం నూనె వేసుకొని దీంట్లో జీలకర్ర వేసుకొని దాంట్లో మనం దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే కొత్తిమీర, కరివేపాకు వేసుకొని కొత్తిమీర, కరివేపాకు అలాగే పచ్చిమిర్చిలో ఉన్న తేమంతా పోయిందాక సిమ్లో పెట్టి వేయించుకోవాలి. తర్వాత దీంట్లో పసుపు అలాగే కొంచెం కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కారం యాడ్ చేసేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని యాడ్ చేసుకోవాలి. దీంట్లో తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మరమరాలు అయితే యాడ్ చేద్దాము. యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేద్దాము. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఆనియన్స్ ఈ మరమరాల్లో యాడ్ చేసేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనకి కొంచెం సాల్ట్ అనేది ఒకసారి టేస్ట్ చూసి సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నామంటే మనకు మరమరాలు అయితే రెడీ అయిపోతాయి. తర్వాత అటుకులు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ అటుకులు అనేది పల్చటి అటుకులు, ఇలా ఈ విధంగా ఉన్న అటుకులు తీసుకుంటే దీనికి బాగుంటుంది చుడు అనేదానికి. వీటిని సిమ్లో పెట్టేసి ఒక ప్యాన్లో వేసి దీన్ని డ్రై రోస్ట్ చేయాలి. మనకి వేయించక ముందు ఒకలా ఉంటాయి, వేయించాక చూడండి ఈ వేయించక ముందు అటుకులు ఇలా ఉన్నాయి, వేయించిన తర్వాత ఈ కొంచెం ముడుచుకున్నట్లు అవుతాయి, అలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట అటుకులు అనేవి. వీటిని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత వేయించుకున్న ఆనియన్స్ అలాగే దీంట్లో పచ్చిమిర్చి, వేరుశనగపప్పు, ఎండుశనగపప్పు అన్నీ వేయించుకునివే వేసుకోవాలి. తర్వాత ఈ అటుకుల్లో కొంచెం ఎండు కొబ్బరిని సన్నగా తరిగి దీన్ని కొంచెం నూనెలో కానీ నేతిలో కానీ వేయించుకొని వేసుకుంటే వీటిలో చాలా బాగుంటుంది అటుకుల్లో. ఇవన్నీ వేసుకున్న తర్వాత పోపును కూడా యాడ్ చేసేసి ఉప్పు, కారము, పసుపు అలాగే సాల్ట్ని యాడ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే అటుకుల చుడవా కూడా రెడీ అయిపోతుంది. ఈ రెండు కూడా నిమిషాల్లో అయితే రెడీ అయిపోతాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇవి ఒకసారి చేసి పెట్టుకుంటే మనకి కనీసం 10 to 15 days అయితే నిల్వ ఉంటాయి. ఇలా చేసుకొని కనుక మనం ట్రిప్స్ కానీ ఎక్కడికన్నా బయటికి లాంగ్ జర్నీలు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలా చేసుకొని తీసుకెళ్ళామంటే పిల్లలతోటైనా పిల్లలకి కూడా ఇస్తే ఇవి చాలా ఇష్టంగా తింటారు. బయట ఫుడ్ కొనే పని లేకుండా ఇలాంటి స్నాక్ ఐటెం కనుక తీసుకెళ్లారంటే హెల్తీగా ఉంటుంది, తినడానికి టేస్టీగా ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.